తిరుపతి రూరల్ మండలం కుంట్రపాకం పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా ఎన్నిక చేసినందుకు చంద్రగిరి శాసనసభ్యులు పులవర్తి నానికి కుంట్రపాకం పంచాయతీ ఉమ్మడి పార్టీ నాయకులకు కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేసిన ఈతమాకుల మునికృష్ణ యాదవ్ గత పరిపాలనలో జరిగిన అరాచకాలను ఎండగడుతూ పంచాయతీ ప్రజలకు సువర్ణ పాలన అందించేందుకు కృషి చేస్తానని తెలియజేస్తూ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రసంగించారు.
నా గ్రామ ప్రజలందరికీ నేను శుభాకాంక్షలు నూతన సంవత్సరంగా తెలుపుతూ, నేను ఆ ఎలక్షన్లో చైర్మన్గా గెలిచినందుకు మా ఊరు రెండు చెరువులు అభివృద్ధి కోసము నేను జాగ్రత్తగా తీసుకుంటానని, చెరువులు ఉన్నటువంటి మట్టి దందాలు ఇదివరలో ఐదు సంవత్సరాలుగా చాలా విపరీతంగా అమ్ముకుని రాత్రిరాత్రికి తరలిస్తూ ఉండగా దాన్ని చూడలేక సహించుకోలేక నేను చాలా బాధపడుచున్నాను. అక్కడ ఉండ అక్కడ రెండు చెరువుల మధ్య నాకు పొలాలు ఉన్నాయి. సుమారు నాకు పది ఎకరాల భూమి కూడా ఉన్నది. మా తాతలు ముత్తాతలు అక్కడ బ్రతికినందున ఆ మట్టిని తవ్వి తీసుకోవడం నా వల్ల కాక నేను చాలా బాధపడుతుండగా దాని మీద కక్షతో నేను ఆ ఎలక్షన్లో పోటీ చేసి గెలవడం జరిగింది. ఆ రెండు చెరువులను మా గ్రామ అభివృద్ధి కోసము చాలా కృషి చేసి ప్రజలందరికీ, రైతులకు కాలువలు, కట్ట, కలుజు వంకలను బాగు చేస్తానని నేను మనవి చేసుకుంటున్నాను. అది కాకుండా రామారావు గారు రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ప్రారంభించినప్పటి నుంచి నేను అదే పార్టీలో కొనసాగుతూ ఈనాటికి పార్టీని విడనాడకుండా, రెండో పార్టీలో కన్ను చూపకుండా పార్టీని కాపాడుకుంటూ పార్టీలో కొనసాగుతున్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈనాటికి పంతొమ్మిది ఏళ్ళుగా పదిహే పదహైదు సంవత్సరాలుగా సీఎంగా ఉన్నారు. అతను దీనికోసము నేను కృషి చేస్తున్నాను. నా శ్రమను గుర్తించి పులివర్తి నాని గారు నాకు ఇదొక మంచి అవకాశం ఇచ్చినందుకు అతనికి ధన్యవాదాలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ నూతన సంవత్సరంగా గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై నారా చంద్రబాబు నాయుడు, జై పులివర్తి నాని.